సమ్మర్లో సలక్షణంగా సలవ చేసే వంటలు తిన్నాం అనుకోండి, వండే వాళ్ళకి హాయిగా ఉంటుంది, తిన్నాక కడుపులోనూ హాయిగా ఉంటుంది. ఏమంటారు? ఇంకా నేనైతే క్యాబేజ్ కొబ్బరికూర చేసేస్తున్నాను. క్యాబేజ్ కొబ్బరికూర మీలో ఎంతమందికి తెలుసు నా కమెంట్స్లో అయితే చెప్పేసేయండి. మా ఇంట్లో అయితే మా అమ్మగారు కొబ్బరికూర ఏం చేసినా కానీ చాలా బాగుండేది కమ్మగా. అందులో మాగాయ పచ్చడి ఉంటే మాత్రం ఇంకా అస్సలు అద్దురిసే నంచుకొని తినడానికి. ఇంకా నేనైతే క్యాబేజ్ కట్ చేసి పెట్టేసుకున్నాను. అదైతే ఎవరైనా చేయాల్సిందే. కొబ్బరి కూడా తురిమేసి పెట్టుకోవడము, మిక్సీ చేసి పెట్టుకోవడమో చేసుకోండి. బట్ కొబ్బరిలో ఒక పచ్చిమిర్చి వేసి మిక్సీ చేస్తే కూర అంతా కూడా టేస్టీగా ఉంటుంది. పచ్చిమిర్చి ముక్కలు వేయకుండా పచ్చిమిర్చి వేసి మిక్సీ చేస్తారనుకోండి, కొబ్బరి సూపర్ ఉంటుంది. ఇంకా నేనైతే ఎలా చేస్తున్నాను అంటే సింపులేనండి, త్వరగా కూడా అయిపోతుంది. వంటిట్లో ఎక్కువసేపు ఉండలేం కదా సమ్మర్లో, చాలా ఉక్కబోస్తూ ఉంటుంది. వండే వాళ్ళకి చిరాకు చిరాకుగా ఉంటుంది. అంత వేడి వేడివి మసాలా అవి తిన్నాక మనకి కడుపులో చిరాకుగా ఉంటుంది. అందుకని సింపుల్ వంటలే చేస్తాను. బట్ అలాగని బిర్యానీ తినకుండా వారం కన్నా ఎక్కువ ఉండలేం కదా, అందుకని మధ్య మధ్యలో బిర్యానీలు, పులావులు, రైతాలు అవి కూడా అవుతూ ఉంటాయిలేండి. కానీ ఇంకా నేనైతే పోపు వేసేసాను అంతే. పోపు వేసాక ఉంటే కరివేపాకు వేసుకోవచ్చు ఆప్షనల్, లేదా లాస్ట్లోనైనా వేసుకోవచ్చు. క్యాబేజ్ అయితే సన్నగా వీలైనంత సన్నగా కట్ చేసుకోండి. క్యాబేజ్ గ్రేట్ చేసుకున్నా కూడా బాగుంటుంది కూరకి, ఇంకా త్వరగా కూడా అయిపోతుంది ఇన్ఫ్యాక్ట్. సరే, క్యాబేజీతో ఎన్ని రకాలు చేసుకోవచ్చా. క్యాబేజ్ కూడా దొండకాయ తర్వాత నాకు one of the most favourite vegetable అనే చెప్తాను. ఎందుకంటే క్యాబేజ్తో కూడా చాలా రకాలు చేసుకోవచ్చు అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. అండ్ సమ్మర్లో హీట్ ఎక్కువ ఉంది కాబట్టి జనాలు బయటకు వెళ్ళే వాళ్ళు జాగ్రత్త అండి. వాటర్ బాటిల్ అయితే ఖచ్చితంగా మీతో తీసుకెళ్ళండి మర్చిపోకుండా. వీలైనంత బయటకు వెళ్ళొద్దు, ఎండలో తిరగకుండా. మా ఆఫీస్ ఉన్న వాళ్ళు బయటకు వెళ్ళకుండా ఎలా అంటారు మళ్ళీ నాకు తెలుసు. బట్ జాగ్రత్తగా త్వరగా ఆఫీస్కి రీచ్ అయిపోయి ఆఫీస్లో ఎక్కువసేపు ఉండండి. మార్కెటింగ్ చేసేవాళ్ళు, సేల్స్ వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్త అండి. నేను కూడా ఈవినింగ్ టైం వెళ్తున్నాను నా ఇన్సూరెన్స్ పని మీద. ఆఫ్టర్నూన్ టైం కాకుండా అయితే మార్నింగ్ లేకపోతే ఈవినింగ్ వెళ్ళేలా ప్లాన్ చేసుకుంటున్నాను. మీరు కూడా అలాగే చేయండి. ఇంకా క్యాబేజ్ ఉడికింది అన్నాక కొబ్బరి పైనుంచి వేసేసి కలిపేసి ఐదు నిమిషాలు అంటే ఐదు నిమిషాల్లోనే కూర అయిపోతుందంటే నమ్మండి. ఇంకా తురుముకున్నామంటే టూ మినిట్స్లో అయిపోతుంది మ్యాగీ లాగా. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. పప్పులుసు కాంబినేషన్ కానీ, ముక్కల పులుసు కాంబినేషన్ కానీ, అలా ఏదైనా చింతపండు పులుసు వెరైటీ కాంబినేషన్లో చాలా బాగుంటుంది. Like and subscribe.